అందరికీ స్వాగతం అండి. మొన్న నేను అయోధ్య వీడియో పెట్టాను కదండి. అయోధ్య నుంచి మేము నైమిశారణ్యం వెళ్ళాం. నాకెందుకో అయోధ్య కంటే కూడా అయోధ్యలో రామయ్య ఒక్కడే బాగా చూడదగిన గుడి. ఊరంతా చాలా మామూలుగా ఉంది. నైమిశారణ్యం చాలా ఎక్కువ నచ్చిందండి నాకు. కొంచెం పల్లెటూరి వాసనలతో ఉండి, అంటే నైమిశారణ్యం అంటేనే అరణ్యం కదా, కాబట్టి ఆ పల్లెటూరి పోకడలతో ఉన్న ఊరు నిండా ఉన్న గుళ్ళు ఇవన్నీ నాకు చాలా నచ్చాయండి. వీడియో ఎడిటింగ్ కాలేదు, ఇంకా పెడతాను నేను. అయితే చాలా రోజులైంది కాబట్టి ఒకసారి నాలుగు కబుర్లు చెప్పిపోదామని ఈరోజు ఈ వీడియో అండి. నైమిశారణ్యం తర్వాత ఢిల్లీ వచ్చామండి, దేశ రాజధాని. ఢిల్లీలో మాకు మా బంధువులవి రెండిళ్లలో, అన్నదమ్ముల ఇళ్లలో రెండు పెళ్ళిళ్ళు. అసలు యాక్చువల్గా మా టూర్ అంతా ఫస్ట్ దాన్ని బేస్ చేసుకునే పెట్టుకున్నాం. కానీ అనుకోకుండా మాకేదో ఇబ్బంది ఎదురయ్యి అందరం అనుకున్న టైంలో మేము బయలుదేరలేక మేము ఆగి మా రూట్ వేరు చేసుకుని ముందు అయోధ్య, నైమిశారణ్యం అలా పెట్టుకోవాల్సి వచ్చింది. దాంతో ఒక పెళ్ళి స్కిప్ చేయాల్సి వచ్చింది. తర్వాత పెళ్ళికి అందుకుందామండి. ఢిల్లీ హడావిడి, చలి, వీటి మధ్య పెళ్ళి ఎంజాయ్ చేసాం. అటువైపు పెళ్ళిళ్ళు కదండి, కానీ వాళ్ళు మా వాళ్ళ సాంప్రదాయంగానే పెళ్లి చేశారు. పెళ్ళి ఫోటోలు అయితే మేము పర్సనల్గా తీసుకున్నాం కానీ పెట్టనండి, ఎందుకంటే అందరికీ ఇష్టం ఉండదు కదా. అట్లా నాకు పెట్టడం మొహమాటంగా అనిపిస్తుంది. ఈ పెళ్లి కంటే రెండు రోజుల ముందు కొంచెం ఖాళీ వచ్చింది. దాంతో మేము మధుర, బృందావనం తిరిగి వచ్చామండి. ఒక సుమారు ఒక పదమూడు పదిహేను మంది. అవి కూడా తర్వాత వీలు వెంట ఎడిటింగ్ అయ్యాక సింపుల్గా పెడతాను. ఢిల్లీ వెళ్ళినప్పుడు మధుర, బృందావనం తప్పనిసరిగా చూడాలి, అక్కడ దగ్గర కాబట్టి అంటూ ఉంటారు. రాధాకృష్ణులకి సంబంధించిన ప్రదేశాలు ఆ రెండు చెప్పాలంటే. ఎందుకంటే అక్కడ కృష్ణుడితో పాటు ఎక్కువగా ఉన్నది రాధ, రాధ పేరు మీదే ఉన్నాయి గుళ్ళు. అవి కూడా మనకేను అటువైపు గుళ్ళకి కొంత తేడాగా ఉంటుంది. బాగానే ఉన్నాయి, చూసాము. పెద్దవాళ్ళం ఎక్కువ దూరం నడవలేని వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన యాత్ర అండి అది. నాకు ఊరైతే ఊరంటే పెద్దవే ఆ ఊళ్ళు, ఆ గుడి ప్రాంతాలు ఆ ఏరియాస్ మాత్రం అసలు నచ్చలేదండి. ఇరుకు సందులు, చాలా ఇరుకు సందులు. ఇరుకు సందులే కాక మురుగు సందులు కూడాను. మరి గవర్నమెంట్ ఎందుకు దాన్ని పరిశుభ్రంగా ఉండడానికి టేకప్ చేయటం లేదో అర్థం కాలేదు. ఆ ఇరుకు సందుల్లో, మురుగు సందుల్లో వేల కొద్దీ జనం. ఇంకో ప్రత్యేక ఆకర్షణ ఏమిటంటే కోతుల బెడద.
కోతులు మన చేతుల్లో అవి ఎత్తుకుపోవడం చాలా గుళ్ళ దగ్గర జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఇంకో స్పెషాలిటీ ఏమిటంటే పెట్టుకున్న కళ్ళజోళ్ళు తీసేస్తాయండి దగ్గరికి వచ్చి. అసలు కళ్ళజోడుని కోతి ఎంత లాఘవంగా తీసిందంటే మా వాళ్ళవే ఇద్దరివి తీసేసింది. ఇంకో కేసు కూడా మా కళ్ళ ముందే చూసాం. ఇంతకుముందు ఏమన్నా పెడితే ఇచ్చేసేవిట, ఇప్పుడు అవి తెలివి మీరి ఇవ్వను కూడా ఇవ్వటం లేదు ఏమన్నా పెట్టినా కూడా. అలాగా కోతులతో చాలా ఇబ్బంది అండి. హ్యాండ్ బ్యాగులు కూడా లాక్కుపోతూ ఉంటాయి. మనకి చిత్తం శివుడి మీద భక్తి చెప్పుల మీద అన్నట్టే ఉంటుంది అక్కడ. గుళ్ళలో మాత్రం బాగుందండి. అలాగే జనానికి భక్తి పెరిగిపోయింది కాబట్టి వేల కొద్ది జనం అని చెప్పాను కదా. అక్కడ నాకు నచ్చిన ఒకే ఒక్క విషయం ఏమిటంటే, ఇన్ని అసౌకర్యాల్లో అంత జనసమ్మర్దం ఉన్న గుళ్ళల్లో కూడా ఎక్కడా టిక్కెట్ లేదండి దేనికి. మన దగ్గర గుడిలో ప్రవేశించడానికి ఒక టిక్కెట్టు, లోపల ఏదైనా గట్టిగా గాలి పీల్ అంటే నేను కొంచెం అతిశయోక్తిగా చెప్తున్నాను అనుకోవద్దు, గట్టిగా గాలి పీల్చడానికి ఒక టిక్కెట్టు, పీల్చిన గాలి వదలడానికి ఒక టిక్కెట్టు, ఇలా ఉంటుంది. ప్రతిదానికి టిక్కెట్ అని చెప్పడం నా ఉద్దేశం. కానీ అక్కడ ఏ టిక్కెట్టు లేదండి ఏ గుళ్ళోనూ కూడాను. నాకు అదొక్కటే చాలా బాగా అనిపించింది. వీలైన చోట కొన్ని ఫోటోలు వీడియోలు తీశాను, అవి పెడతాను. ఇవాళ కాసిన కబుర్లు చెప్పడానికి మాత్రమే ఈ వీడియో చేశాను. యాక్చువల్గా ఈరోజు కథ పెట్టాలి. ఈ తెల్లారుజామునే దిగాం మేము ఢిల్లీ నుంచి, అందుకని కథ కూడా పెట్టలేకపోయాను. యాత్రా విశేషాలు చెప్దామని ఈ చిన్న వీడియో చేశానండి. మళ్ళీ రేపో ఎల్లుండో కలుద్దాం.